Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా సర్టెన్ ఏజ్ తర్వాత అంటే 35, 40, 50, 60 వయసు పెరుగుతున్న కొద్దీ వారి యొక్క లైంగిక సామర్థ్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో వారి యొక్క లైంగిక సామర్థ్యాన్ని పెంచుకోవడం ఎలా? చాలా మంది ఈ సమస్యలు ఫేస్ చేస్తున్నారు. దీనికి కారణం వారికి ఉన్నటువంటి ఒత్తిడి, పని, స్ట్రెస్, అదేవిధంగా ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇంట్లో సమస్యలు కావచ్చు, ఆలోచనలు, సెటిల్ అవ్వాలి, పిల్లలను సెటిల్ చేయాలి, ఈ ఆలోచనల వల్ల చాలా మంది కూడా సరైనటువంటి కాన్సన్ట్రేషన్ ఉండకపోవడం వల్ల రతిలో సహజంగా ఫెయిల్ అవుతూ ఉంటారు. అయినంత మాత్రాన జీవితం మొత్తం అదే కాదు, మళ్ళీ దాన్ని తిరిగి మనం సెట్ చేసుకునే అవకాశం 100కి 200% ఉంది. అయితే చాలా మంది కూడా లేట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం ఏంటి అని అంటే, మనకి ఎప్పుడైనా సరే ఫ్లోలో వెళ్తూ ఉంటే ఆ ఫ్లో అనేది అలాగే ఇంప్రూవ్ అవుతుంటుంది. అంటే నేను చెప్పేది నా ఉద్దేశం ఏంటి అని అంటే, ఇప్పుడు ఏ వయసులో చేసుకునేది ఆ వయసులో చేయాలని పెద్దలు అంటారు. ఆ ఏజ్లో హార్మోన్స్ లెవెల్స్ అనేవి అధికంగా రిలీజ్ అవుతాయి కాబట్టి పిల్లలు కూడా త్వరగా పుట్టే అవకాశం ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ రాక త్వరగా మంచి ఎంజాయ్మెంట్ చేసుకునే ఏజ్. చాలా మంది లైఫ్లో సెటిల్ అవ్వాలని, సంపాదించడానికి సెటిల్ అవ్వాలని, కారు బంగ్లా అన్ని కొన్నాక సెటిల్ అవ్వాలని చాలా మంది 30 ఎబో 30 చేస్తున్నారు. ఈ ఏజ్లో ఏమవుతుందంటే హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది మీకు తగ్గిపోతూ ఉంటుంది క్రమక్రమంగా. అప్పుడు మీరు లైఫ్లో సెటిల్ అయ్యాలని లైఫ్లోకి ఎంటర్ అయ్యి మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఆ యుక్త వయసులో ఉన్నటువంటి హార్మోన్ లెవెల్స్ అనే జనరేటింగ్ అనేది ఈ వయసులో రాదు. చాలా మంది అంటారు, అప్పుడు మంచిగా ఉండే సార్ పెళ్ళైంది, ఇప్పుడు లేట్ పెళ్ళైంది, బట్ ఎట్లా అని కూడా చాలా మంది కూడా అడుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది సహజంగా తగ్గిపోతుంది ఎవరికైనా. కాకపోతే అలా అని మొత్తానికే తగ్గిపోదు. మనము క్యాజువల్గా ఆ ఏజ్లో ఎంతవరకు ఏ ఫ్లోలో వెళ్ళగలమో ఆ ఫ్లోలో వెళ్ళడానికి ప్రయత్నించాలి. మనము 35 ఏళ్ళు నుండి 25 ఏళ్ళు లాగా చేయాలి అని అంటే మాత్రం కష్టమే. ఓకేనా? ఇకపోతే ఈ సమస్యలకు మనం రాకుండా ఉండడానికి ఏం చేయాలి? ఎప్పుడు కూడా ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించినటువంటి ఎక్సర్సైజెస్, వార్మప్స్, చెమట బయటికి రావడం, హార్మోన్స్ డెవలప్మెంట్ చేసుకోవడం, ఒంట్లో ఉన్నటువంటి కొవ్వును కరిగించుకోవడానికి కావాల్సినటువంటి పానీయాలను కానీ లేదా ఎక్సర్సైజ్లు కానీ చేయడం, బాడీని యాక్టివ్గా ఉంచుకునేటువంటి పనులు చేయడం, ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు చక్కని ఆహార పదార్థాలు, విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉన్నటువంటి ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలు తీసుకోవడం, ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్స్, డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు తినడం ఇవి మానివేయాలి. మనం ఎప్పుడైనా సరే క్యాజువాలిటీగా అంటే అవి తినాలంటే అకేషనల్గా డ్రింక్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అకేషనల్గా చికెన్ మటన్ తినండి, నో ప్రాబ్లం. కొంతమంది తింటే హెవీగా తింటారు, తాగితే హెవీగా తాగుతూ ఉంటారు, రోజు సిగరెట్లు తాగుతారు, రోజు గుట్కాలు వెళ్తారు, ఖచ్చితంగా సమస్యలు వస్తాయి మీకు. ఓకేనా? కాబట్టి ఈ సమస్యలు అనేటివి మనం కావాలని కొని తెచ్చుకునే తప్పించి వేరే ఏమీ ఉండదు. కొంత వయసు పెరిగిన తర్వాత ఖచ్చితంగా హార్మోన్స్ లెవెల్స్ అనేటివి తగ్గిపోతూ ఉంటాయి. రోజు 2 సార్లు 3 సార్లు చేసేవాళ్ళు తర్వాత కొంత వయసు తర్వాత రోజుకు 2 సార్లు, రోజుకు ఒక్కసారి, తర్వాత 2 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి, ఇలా వయసు 60-70 సంవత్సరాలకు వచ్చినాక తగ్గిపోవడం సర్వసాధారణమే. దాని గురించి భయపడకండి. కొంత ఇంప్రూవ్మెంట్ కోసం మంచి ఫుడ్, మంచి ఎక్సర్సైజ్ చేసుకొని మంచి కోరికలు పెంచుకున్నట్లయితే కనుక తప్పకుండా మీరు ఈ మామూలుగా క్యాజువల్గా లైఫ్లో వెళ్ళిపోతూనే ఉంటారు. ఒకవేళ మధ్యలోనే మీకు చాలా హెవీ సమస్యలు ఉండి చాలా నుంచి అంగం మెత్తబడడం, శీఘ్రస్ఖలనం ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి కంపల్సరీ. ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా వాడాలి, లేదంటే కొంతమందికి ఎక్కడికి వెళ్ళి సంప్రదించాలి, ఎవరిని సంప్రదించాలో తెలియకుండా చాలా మంది ఇబ్బంది పడతారు. సమస్య మీదే అయినప్పుడు సమస్య పరిష్కారం కూడా మీరే వెతుక్కోవాలి. ధైర్యంగా మాకు ఫోన్ చేయండి. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం naatu vaidhyam ఛానల్ కలిగిస్తుంది. దయచేసి ప్రతి దాన్ని మీరు పాజిటివ్గా తీసుకోండి, అనవసరంగా భయపడకండి. వయసు పెరిగిన కొద్దీ లైంగిక సామర్థ్యం తగ్గిపోతుందన్న విషయాన్ని మీరు గమనించండి, అంతేగాని కంప్లీట్గా తగ్గిపోదు. ఒకవేళ మీకు పూర్తిగా తగ్గిపోతుంది, చేయలేకపోతున్నాం అన్న సందర్భంలో ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. దాని ద్వారా మళ్ళీ మీరు నార్మల్గా మీరు కొనసాగించవచ్చు. అది కూడా అప్పటి మంది ఏమి ఉండదు, కొద్ది రోజులు కూడా మనం కొనసాగించవచ్చు. మంచి ఫుడ్, మంచి చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.